ఎప్పుడు మీకు ఎదురు పడకూడదని మనకున్న గౌరవం అలాంటిది మరి అది గౌరవం కాదండి బాబు అయ్యో ఎవరు ఎదురు పడ్డోళ్ళు డబ్బాయించి డబ్బులు కొట్టేస్తున్నారు కదండి మరి స్లిప్ అవ్వకు మనం ఎవరి దగ్గర అన్యాయంగా డబ్బులు కొట్టాం అలా వీక్నెస్ మీద దెబ్బ కొడతాం వీక్నెస్ ఉంటాం వాళ్ళ తప్పు కానీ మన తప్పు కాదు కదా కరెక్ట్ గురు తాగింది ఒక మూల కూడా రాలేదు గురువా నాలుగు పీక్కుపోతుంది నీకే కాదు నాలుగు తరపులు జోబులో చూస్తే పదిహేను రూపాయలు ఉన్నాయి ఎవడన్నా ఈ కృష్ణోడితో తగులుతే బాగున్న గురు ఆడవాడు బఠానీలు బసోడు వస్తాడు రాయ్ ఆడి దగ్గర లాభం లేదండి ఆడో పెద్ద గజి పంది కాడు ఈ మండలం ఊరు మొత్తం మీద ఆడితో పందిం కాసి గెలుచుకోడు ఒకటి కూడా లేడు అదే ఆడి మెరిట్ ఎందుకు కొట్టావు గురు అది ఆడి మెరిట్ కాదు అదే ఆడి వీక్నెస్ అడు ఇటు వస్తున్నాడు చూసుకున్నాడు బటానీ బఠానీలు ఏవండి బణ్ బాబు కూడా బఠానీలు కానీ కావాలండి బఠా నీళ్లు తర్వాత వదగానే సరదా పంది వేయాలి పంది వేయాలి పంది అంటే అక్కడికి వేయడం పొట్టదలు వస్తే పెళ్ళాన సరే కాసేస్తాడు పందువులను చెప్తామండి కానీ మీ ఇష్టం వాళ్ళ దగ్గర పంది కానీ కొంచెం ఇబ్బంది అండి ఇంటికి డబ్బులు ఉండవండి అదేం కాదండి బండబాబు గారు లాంటి వాళ్ళు నా చేతులు ఓడిపోతే నేను చూడలేనండి అంత లేదు కానీ ఈ ఐదు రూపాయలు పంది ఏం పంది నిన్న ఏం వారం అంతేనండి అంతే చెప్పైతే మీరు ఓడిపోయినట్టేన సరే ఇప్పుడు ఈ పది రూపాయలు పందెం రేపు ఏం వారం వద్దులండి సపరేట్ సప్లై గురుగారు మీ మధ్య పిలుపు ఇతర పందాలేంటి కానీ సరే వేసేయండి నీ బస్టాలో పట్టడం లేదు వేస్తారా పందెం ఎవడల్లా తినేస్తానండి కానీ ఎంతసేపులో తింటా రావాలి చెప్పండి అదిగో ఆ చెట్టు చూసావా చూసానండి నువ్వు ఇక్కడ నుంచి పరిగెట్టుకుంటే వెళ్ళి ఆ చెట్టు పైకి కిందకి దిగేలాగా నేను ఈ బస్తా బాట నిలుతు ఐదు వందలు రా నేను చేయని అడతాను ఇదిగో నేను ఐదు వందలు క్యాష్ ఎత్తానండి నా దగ్గర కలపండి సిద్ధమేనా సిద్ధమే వన్ ఎలుగులో లెక్క మీ ఐడియా నాకు అర్థమైపోయింది అక్కడ అలా చెట్టు ఎక్కగానే మనం ఈ పట్టుకుని ఇలా పారిపోదావాడు బాబు గారు చెట్టు నరుకుతాను అయ్యి బాబాయ్ అన్నారు చెట్టు పైకెక్కి దిగమన్నాను కానీ ఆ అంటే ఆ చెట్టుకు మొదలు ఇక్కడ ఉందండి చివరా అల్లదిగో అక్కడ ఉందండి అల్లదిగో అక్కడ ఉన్న చిటారు కొమ్మలెక్కి అక్కడి నుంచి ఎక్కాన నాతో చెప్పి చెట్టుకి కింద దిగి ఈ పదం డబ్బులు తీసుకో అయ్యి బాబా అది ఎలా కుదురుతాడండి ఆ చివరి చాలా సన్నగా ఉందండి ఆ ఎక్కి తిరిగి పడిపోతాడండి ఆ విషయం పందెం కట్టక ముందు ఆలోచించుకోవాలరా ఏది అన్యాయం శనివారం చెప్పి ఐదు రూపాయలు సోమవారం చెప్పి పది రూపాయలు ఒక్కడం కాదు మర్యాదగా పందెం ఓడిపోయినా ఒప్పుకో లేదా చిటారు కొమ్మకన్నా ఎక్కువ ఈ రెంట్లు ఏది జరగకుండా చెట్టు దిగేవనుకో బఠాళిలో కూడా కాళ్ళు ఉండవు అడుకోడానికి చేతులు తప్ప అయ్యాబోయ్ ఇది ఎక్కడ కరమరావు ఎవరు బాబు చూసారా ఏంటో జీవితంలో ఎప్పుడు మీతో పళ్ళు బాబు జూలై అండ్ కాస్తుంటే లంకలో గొడుగు పడతావేంట్రాడింగ్ దీని వల్ల అప్పనమ్మగా డబ్బులు దెబ్బ ఆలోచించకుండా ఆలోచించకుండా కాయ రాదు అయ్యా మనం మెరక మీద పది ఎకరాలు కొబ్బరి కొన్నాం కదా అవునండి రిజిస్ట్రేషన్ ఎప్పుడు పెట్టుకుందాం ఉన్నారు సుబ్బారాయుడు గారు నేను నా విషయం అడిగానండి పది రోజుల తర్వాత పెట్టుకోమన్నారు పట్నం నుంచి వాళ్ళు తొమ్మిది రావాలి కదండి అలాగా ఈ లోపు వాళ్ళకి డబ్బు ఏమైనా అవసరమో కనుక్కుని పంపించండి అలాగేనయ్యా రే పండి బాబు ఇలా రావస్త్రమ్మా ఏంటిరా తప్పు చేసిన వాళ్ళ తప్పించుకోతున్నావు రండి అది కాదు బావయ్యా పెద్దవాళ్ళు వస్తుంటే పక్కకు తప్పుకోవాలంటారు కదా ఆహా ఎంత బుద్ధిమంతుడు ఎప్పుడై అవ్రా చెట్టు అంత ఎదిగావు పెళ్ళి పెట్టాకు లేకుండా ఇంకెన్నళ్ళు ఇలా తిరుగుతావురా ఊరు నిండా పాలు తిరుకుతుంటే ఇడిగా ఎదురుబండవేంది ఎందుకని నోరు మీరా చుంచు మొహం నాయనా వాళ్ళ దత పెట్టారు వీడెలా తయారయ్యాడు రే పండి బాబు సొంత పాలైతే కల్తీ లేకుండా ఆరోగ్యానికి చాలా మంచిదిరా అదే కొనుక్కున్న పాలైతే ఏ కుళ్ళు గోతులు నీళ్ళు కలుపుతారు రోగాలతో ఒళ్ళు గొల్లైపోతుంది అయినా నిన్ను మార్చాలనుకోవటం కుక్కతో ఒక వంకర తీయాలనుకోవటం ఒకటేరా రండి సత్యనారాయణ గారు అయ్యా ఏ మా మీ అబ్బాయి ఎలా ఉన్నాడు కూర్చో మీ ఆరోగ్యం ఎలా వస్తానమ్మా మీరు క్యాకులేషన్ దగ్గర నుంచి ముసలం కొడుకు బుద్ధిగానే ఉంటాడండి ఉంటున్నాడండి అయ్యారు అయ్యారు మీరేనా దర్శించరా అమ్మాయి గారునే అబద్ధాలు అంటే అసలు అయ్యగారు కావాలన్నావు కాలేజ్ తొక్కేగలరు అమ్మాయి నువ్వేమన్నా అన్నా అమ్మాయి గారు అండి నాకు ఎందుకు ఉండలేండి తోటలో జాకాలు కోయేద్దానండి అందుకే ఎలా సన్మానం చేస్తారండి తోటంతా గుంపేసి పాడి చేస్తారండి ఊరుకో ఎంత నష్టపోయి ఉంటావు ఓ ఇది రాగా ఉంటుందండి సాయంత్రం ఇంటికి వచ్చి తీసుకో చెప్తూ మన పంతులుతులు గారు నమస్కారం అండి అయ్యా ఏమిటండి అవుతారు పిల్లలకు పాఠాలు చెప్పి వాళ్ళని మంచి మార్గంలో పెట్టాల్సిన మీరు వేయాల్సిన విషయం ఇది అయ్యో నన్ను అపార్థం అయ్యా ఇది నేను కావాలని చేసింది కాదు నేను సంధ్యావందనం చేసుకుంటుంటే ఓ దుష్ట తన తను వానరపోకుతో వచ్చి నా బట్టలన్నీ పట్టుకెళ్ళిపోయిందండయ్యా కొంపతి అమ్మాయి గారు అయ్యా అవునండయ్య సాక్షాత్ అయ్యా సమయానికి ఆ పేపర్లబ్బాయి వచ్చాడు కాబట్టి సరిపోయింది కానీ లేకపోతే సాయంత్రం వరకు నా పని గోదావరి అయ్యా అయ్యా తమకు చెప్పేటంతటి వాణ్ణి కాను గాని అమ్మాయి పెళ్లి కావలసిన పిల్ల మీరు కాస్త నుంచి ఇలాంటి దుష్టచేష్టలు గనక మానిపిస్తే తన భవిష్యత్తుకే మంచిది నాకు అసలే గుండెదడ ఆయాసం రుక్మిణి అసలు ఏం జరిగిందిరా ముందు దాన్ని బయటకు పిల్ల చెప్తాను దాన్ని ఏం కోపడకురా అది అసలే తల్లి లేని పిల్ల అది తల్లి లేని పిల్ల నేను పిల్లలు నేను ముగ్గున్నాయను కాబట్టి అది అలా తయారైంది రుక్మిణి ముందా కేకలాపు నాకు అసలే గుండెదడ ఆయాసం అది ఇంకా లేదు ఆడుకోవడానికి వెళ్ళింది ఆడుకోవటానికి వెళ్ళిందా తను ఇంకా చిన్న పిల్లలు అనుకుంటుందా రాని చెప్తాను ఏం జరిగిందిరా రంగయ్య గారి తోటలో మన భయపొంతలు గారు గోదావరిలో తాను చేతుంటే వారి కోపం చూస్తుంటే నాకు భయం వేస్తుంది నువ్వు వెంటనే వెళ్ళి దానికి విషయం చెప్పు ఆవిడకే సులువుగా చెప్పేసింది ఈ మహాతలు ఎక్కడందో ఎత్తికేసరికి నా తల ప్రాణం తోకపోతుంది ఇక్కడ ఉన్నారా తల్లి ఏంటి గడుగు అంత ఆయాస పడుతున్నావు మీ గురించి ఊరంతా ఎడకేసరికి ఆయాసం కాక ఇంకేమొద్దండి ఎందుకు ఎత్తుకోవడం మీరు చేసిన ఘనకార్యాలని ఆ తెలిసిపోయండి చెప్పేది తిన్నగా చెప్పాడు లేకపోతే మొహం పగిలిపోద్ది మీరు రంగయ్య గారు జామ తోట నాశనం చేసింది పంతులు గారు బట్టలు ఎదుగుపోయిన సంగతి పంతులు గారి విషయం ఎవరు చెప్పారా ఇంకెవరు ఆయన అండి బట్టలు లేకుండా బయటకి వచ్చాడు పేపర్లు వేస్తే కుర్రని అడిగి పేపర్ చుట్టుకొచ్చాడండి

కాస్త మజ్జికి తాగరా దాని సంగతి తేల్చే వరకు నేను పచ్చి మంచి నీళ్ళు కూడా రానే చెప్తాను ఎలా చిన్న సాయం చేస్తావాడుతున్నాయిందమ్మా పాలు పెడికింది నాన్న పడ్డాను పడ్డాం కాదు వాడి గెంటేశాడు గెంటేశాడు ఆ రంగిడు అవు నాన్న ఒక జాంకాయ కోసుకుందామని ఈలో రంగి వచ్చి కొమ్ము పట్టుకుని మరి నువ్వే వాడి తోటంతా నాశనం చేశావని వాడిని కొట్టావని చెప్పాడు అదే నాన్న మేము ఎలాగో మీతో చెప్తామని భయపడి మాకంటే ముందు మీకల్లా చెప్పుంటాడు అవును ఆడికి కాలం రాను దొంగ సత్యనుడు ఎంత నాటకమాడాడు ఎంత పండు పంటేస్తాను అతనే లోపలి నా తల్లే నా తల్లే ఎంత మంచి మనసే నీ ఇది నీ దాని మీద అబద్ధాలు చెప్పడానికి వాడికి నువ్వు ఎలా వచ్చిందో సచ్చినోడని సచ్చినోడు ఇంకా చాలు లేదమ్మా ఓసి దొంగ ముండా నమ్మించామసలి అసలు నీ చేత పెట్టే అది అలా తయారైంది